Subscribe to my channel.
తీస్తావా? అందరికి తీస్తా. అందరు తెలుగులోనే మాట్లాడుకోండి, రికార్డింగ్లోనే ఉంటుంది అన్నీ.
సరేలే.
ఏంట్రా?
ఏమంటా?
ఏ?
రాత్రి నైట్ కలవరించొద్దు
అన్న డల్ కాదు, అన్న ఏంటి స్టార్టింగ్లోనే డల్గున్నాడు? అరే ఇంకే అన్న ఏంటి స్టార్టింగ్లోనే డల్గున్నాడు?
అన్న నిద్రపోలే నైట్ అంతా.
నిజమా అన్న? ప్లాన్ వేసినారని పడుకోలేదా?
అందుకే నేను చెప్పే చూడు, అదంతా కలరించంట.
అదే చేస్తుంటాడు.
ముట్టుకోవద్దు, డబ్బులు లే, ముట్టుకోవద్దు
ఏ మాట్లాడుతున్నా పోతున్నా, ఎవరికి లేదన్న పోతున్నా డబ్బులు డబ్బులు ఏంది చెప్తే నేను మామూలుగా పొద్దు పొద్దు అంటుంటా కదా నైట్ టైం.
అని చెప్పు నాకు.
లేదు, పొద్దున్నే అయిపోయింది.
పెట్టుకుంటాడు ఇప్పుడు.
అందం తన ఊరు
మేము పొద్దున్నే లేచి టెంపుల్కి వెళ్తుంటే మంచిగా సంప్రదాయంగా దేవుని పాటలు పెట్టుకోకుండా వీడు వెంకట్ గాడు అయితే అరే చూడరు ఒకసారి, వీడు పెడుతున్నాడు, ఎలాంటి సాంగ్లు పెడుతున్నాడు చూడండి ఒకసారి. డిస్ప్లే లేదు ఇక్కడ, మ్యాప్ పెట్టుకున్నారు మా బావగారు, అడ్రస్ తెలియదంట అసలు. ఇంకో పర్సన్ ఉన్నారు ముఖ్యంగా, ఆయనకి సీట్ ఇవ్వలేదని పొద్దున్నే అలిగి వెనకాల వెళ్ళిపోయాడు.
ఏమమ్మా, శివరాత్రికి పోదామా?
ఆ? అమ్మా?
సీట్
గిరి ప్రదర్శన పోదామా శివరాత్రికి? ఏమన్నా కానీ
ఎక్కడ?
నా నిజం చెప్తున్నా, ఫీల్ అయ్యావు కదా నీ?
మామ, టోల్ గేట్లు వస్తాయా?
టోల్గేట్ కాంచి
ఏం రా బా, ఒక్క టోల్ గేట్ ఉడికే రాదు.
ఇక్కడ వస్తుంది, ఐకే దగ్గర రోడ్డు వస్తుంది మా.
టోల్గేట్ ఏం లేదులే.
టోల్ గేట్ విషయం పక్కన పెట్టినా నీకు సీట్ ఇవ్వలేదని ఫీల్ అయినావా?
నిజంగా ఫీల్ అయినా. అవును.
చూశారు కదా, మా అన్నకి నేను సీట్ లేదని ఫ్రంట్ సీటు, మా బావ డ్రైవింగ్ సీట్ తీసుకుంటా, మా అన్నకి ఈ సీట్.
చూసాను, నీ డ్రైవింగ్ సీట్ వెళ్ళిన ఫీల్ అయినావు కదా,
ఏంట్రా?
నువ్వు డ్రైవింగ్ సీట్ వెళ్ళినా ఫీల్ అయినావు కదా,
ఏ లేదు లేదు, నేనేం ఫీల్ అవ్వలేదురా.
మేము ఫీల్ అయినాం నీకు ఇచ్చింటే అంతే అని.
గెలాక్సీ
దేంట్లో ఇక్కడే కదా ఏంటిది ఫైర్ యాక్సిడెంట్?
ఇక్కడ కాదు,
గచ్చిబౌలిలో కదా?
గచ్చిబౌలి కాదు.
ఇక్కడే మన అటు సైడ్ ముందుకెళ్ళిన తర్వాత.
ఇక్కడ కాదంటావు కదా, గెలాక్సీలో కదా. చిన్నపిల్లలైనా క్షమించి ఒకసారి.
ప్లేస్ ఉంది, ప్లేస్ ఇది. మామ ఒక్క పాట వేస్తామా?
వేసుకోరా.
మందార పువ్వా?
నీకే ట్రాక్ చేస్తుంది మ్యాప్ ప్లేస్, నీకే ట్రాకింగ్ చేస్తుంది క్యాంప్.
ఏమట్లా?
ఏమో నువ్వు నచ్చినావంట, ఏమో నువ్వు నచ్చినావంట. మా బావ చూడు చూడు, ఇగో ఎంత తిప్పినా నీకే ట్రాకింగ్ చేస్తుంది.
అదే తీసుకుంటుందా?
అదే తీసుకుంటుంది. అగో
సార్ మళ్ళీ ఎడిటింగ్ ఎట్లేదు?
ఎడిటింగ్ నేను చేసుకుంటా, వాయిస్ ఇదే వస్తుంది, అందుకే తెలుగులో మాట్లాడుకుందాం అంటుండేది నేను.
ఆహా, వాయిస్ కూడా
ఏంటి మాట్లాడే తెలుగులో?
మళ్ళీ వాయిస్ ఎడిటింగ్ చేయాలంటే అది ఒక సమస్య. వాయిస్ కూడా ఎడిట్ అవుతుంది కదా మామూలుగా.
వాయిస్ అంటే నార్మల్గా
అరే వెంకీ, మంచి అయ్యప్ప స్వామి పాట పెట్టరా.
వెంకీ మంచి అయ్యప్ప సాంగ్ పెట్టొచ్చు కదా.
ఏ విట్టలు విట్టలు ఏమనుకున్నావు?
ఏ విట్టల విట్టల తడితిడియా.
కానీ వాళ్ళంతా లంజావాడుకు.
ఫైనల్లీ టెంపుల్ నియర్ అయితే వచ్చేసినాం.
సౌండ్ ఏమా?
సౌండ్ పెట్టన్నా
సౌండ్ పెట్టరమ్మా.
బాగానే. నా దేవా
శివాజీ మహారాజ్
అగ్గోగ్గో ఛత్రపతి శివాజీ మహారాజ్.
దంతం రథం కేను పోయి యూట్యూబర్ 1.9 కిలోమీటర్ ఇదే కదా గుడి.
ఇంకా ముందుకు పోవాలి.
ఎన్ని హైట్
చార్జ్ చేంజ్. బాబు అయితే ఏగో పేమెంట్ అయితే చేస్తున్నారు.
గుడి దగ్గరికి వెళ్ళాక కూడా మా షాప్ దగ్గర టెంకాయ తులసి మళ్ళీ తీసుకోండి, లోపల తీసుకెళ్తాను.
ఆయన అయితే వచ్చి రాగానే
సార్ మా షాప్లో తులసి మాల కొబ్బరికాయ
తీసుకుంటాం.
ఆయన వచ్చి రాగానే అయితే పేమెంట్ అయితే తీసుకున్నారు. కానీ పేమెంట్ తీసుకున్న తర్వాత 20 రూపీస్ తీసుకున్నాడు ఫోర్ వీలర్కి.
50కి
తులసి మళ్ళీ అక్కడ తీసుకుంటే
అలాగే వాళ్ళ బిజినెస్ కోసం అని
యాడ్.
రైట్ సైడ్
ఒక యాడ్ ఇచ్చారు, చిన్న యాడ్ ఇచ్చారు వాళ్ళ బిజినెస్ కోసం అని. ఆ బిజినెస్ ఏంటంటే తులసి మాల అండ్ టెంకాయ, అవి రెండు మా షాప్లో తీసుకోండి సార్.
मैं जाए इतना
ఆ 20 రూపీస్ అనేది తీసుకొని బిజినెస్ కోసం ఎంత చేశారు తెలుసా? నా చెప్పు నా బిజినెస్ గురించి కొంచెం.
Okay friends, bye. Business గురించి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్ బాయ్ అంటే ఏందన్నా?
రే నువ్వు
అదే కెమెరా నీ దగ్గర తిప్పుకుంటే మేమేం చెప్పేది ఇంకా?
అది ఫేస్ ట్రాకింగ్లో ఉంది కానీ ఆగు.
మాది ఫేస్ పెడితేనే కదా మాది ట్రాకింగ్ అని.
చెప్పు.
టెంపుల్ కదా. అదిగో.
పదండి పదండి పదండి.
Hi friends.
Hi.
తక్కువ बाहर
కానీ రోజు పెద్ద సస్యగా సస్య
కిచెన్
డోరేమామా
దొరికిందండి. ఇటు చోరీ చోరీ పని చేయాలంటాడు ఏదో ఒకటి ఎగో వేసుకుని అంటాడు ఏదో.
ఏమంటారు? ఏ
వచ్చేసి
హాయ్ ఫ్రెండ్స్.
చాలా రోజు ముడా చాలా రోజు యూట్యూబ్ సరి తూ దిగచ్చు.
మళ్ళీ
నెక్స్ట్ వీడియోలో యూట్యూబ్ మొత్తం వీడియో ఉంటాడు నిజంగా.
నేను మళ్ళీ చేస్తాను బయటకు వచ్చి.
ఎట్లున్నా ఇంకోసారి చేయనా అన్న, ఇంకోసారి చేయనా?
సింపుల్గా ఉండాలి ఇది. ఇది సింపుల్ గా మనము పెట్టుకుంటే ఉండాలి అది ఊరికే అది.
రెహమత్ మావు డోరేమాన్ కదా.
ఏ ఏడంటే ఏడు పెడతాంలే మనము.
మా సింపుల్ కదా మా పాకెట్ మావు. అవి అయితే ఏం కాదు కానీ డోరేమాన్
అన్నయ్యి బా బొమ్మ బాగుందా, తీసుకుందామా? అరిసింది.
పరిశుద్ధి
Excuse me.
అదే
అదే
అదే మూడు అడుగు అనేది చిన్న కూర్చుమా ఏంది వద్దు చూస్తున్నా చాలా పెద్దది.
పక్కన.
నిజానికి మా వాళ్ళు ఇప్పటి వరకు ఒక 40-50 షాపులు తిరిగారు. ఇప్పటికి ఏమంటే అసలు ఏం కొనలేదు, ఒక కిచెన్ సప్తా ఏం కొనలేదు. ఫైనలీ ఈ షాప్ దగ్గర అయితే వచ్చారు. వీళ్ళు కొంటారో లేదో తెలియదు, చూద్దాం ఇప్పటి వరకు. మా బావ ఆయన వచ్చి 80 రూపాయలు ఒకటి అన్నాడు, రెండైతే 150 అన్నాడు. మా బావ 3 తీసుకుంటున్నాడు, బేరం ఆడుతున్నాడు 200కి. మా బావకి ఆయన ఇత్తలేడు అనమాట, 200 కూడా ఇత్తలేడు. ఆ బేరం ఆడే పర్సన్ ఇతనే అన్న. ఒకసారి సతీష్ అన్న, ఇతనే మన బేరం బిజినెస్ పర్సన్. అగో ఇతను ఉన్నాడు కదా వెంకట్, ఒకసారి వెంకట్, ఇతను డబుల్ కమిటా అనమాట. ఈ బిజినెస్ మస్తు చేస్తాడు మనోడు. అగో ఇది కాదు.
Thank you for watching.